దామినేడు ఇందిరమ్మ ఇళ్ల సమస్యలను పరిష్కరించాలంటూ స్థానికులతో కలిసి చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి జిల్లా కలెక్టర్ లక్ష్మీషాకు వినతిపత్రం అందజేశారు. దామినేడు ఇందిరమ్మ ఇళ్ల గోడలకు సున్నాలు కాదు, మౌలిక వసతులు కల్పించాలని పులివర్తి సుధారెడ్డి డిమాండ్ చేశారు. ఇటీవల మీ ఇంటి వద్దకే మీ నాని కార్యక్రమంలో పాల్గొన్న పులివర్తి నాని స్థానిక సమస్యలకు చలించి సొంత నిధులతో సుమారు 5 లక్షల రూపాయలతో వ్యర్థాల తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందిరమ్మ ఇళ్లకు మౌలిక వసతులు కల్పించాలంటూ స్థానికులతో కలిసి పులివర్తి సుధారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధానంగా అండర్ డ్రైనేజీ సమస్యలను, మౌలిక వసతులను పరిష్కరించకుండా గోడలకు సున్నాలు వేసేందుకు సుమారు 7.5 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి తన వర్గీయులకు టెండర్లు అప్పగించారని చెప్పారు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజలను మభ్యపెడుతున్నారే తప్ప నియోజకవర్గంలో ఎక్కడా అభివృద్ధి కనపడలేదని చెప్పారు. ముఖ్యంగా దామినేడు ఇందిరమ్మ ఇళ్ల వద్ద డ్రైనేజీ నీరుతో త్రాగునీరు కలుషితం అవడంతో ప్రజలు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని, ప్రభుత్వాలు శాశ్వతం కాదని స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పినట్టు అనుసరిస్తున్నారని, ఇప్పటికైనా అధికారులు సమస్యలను పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో స్థానికులతో కలిసి సమస్యలను పరిష్కరించేంత వరకు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు ఈ రోజు అంటే ఒక 5 రోజుల ముందు నానిగారు ప్రచారంలో భాగంగా అటుగా వెళ్తే చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నారు. డ్రైనేజ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ కలిసిపోయి, బాటిల్స్ ఎక్కడ ఉన్నాయి అవి కలిసిపోయి నీళ్లు వస్తున్నాయి. సో వాళ్ళు చాలా ఇబ్బందులు పడి అక్కడ ఉన్నారు. సో నానిగారు చలించి ఈ నీళ్ళు అనమాట వాళ్ళకి ఇంట్లో వచ్చేది. వాళ్ళు దీన్నే తాగడానికి, స్నానం చేయడానికి అన్ని ప్రతి ఇంటికి ఇలాంటి నీళ్లే వస్తున్నాయి. సో నాని గారు చలించిపోయి మన సొంత డబ్బులతో పై పైన క్లీన్ చేయగలుగుతాం. ఎందుకంటే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ UDS అనేది వేయకపోతే దానికి పరిష్కారం లేదు. తాత్కాలికంగా ఒక 5 లక్షల వరకు ఖర్చు పెట్టి సెప్టిక్ ట్యాంకులు కానీ, అక్కడ ఉన్న పేరుకుపోయిన చెత్త చెదారాలు కానీ పార్టీ వాళ్ళందరూ కూడా కలిసి చేశారు. ఇంకా మనుషుల్ని పెట్టి అన్ని క్లీన్ చేయిస్తా ఉన్నారు. అది తాత్కాలికమే.